అంబేద్కర్ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అట్లాగే ఏనుగు నరసింహారెడ్డి సార్ కూడా నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే వారు పుస్తకాలు రాయడం, ఏ పుస్తకానికి ఆ పుస్తకం ఖర్చు చేయడం వేరు, వారు రాసినటువంటి అన్ని పుస్తకాల మీద సమీక్ష జరిపి ఆ వ్యాసాన్ని పుస్తకంగా తీసుకురావడం వేరు. ఇది వారికి ఒక గొప్ప గిఫ్ట్. వారు చెప్పుకున్నట్టుగానే బహుమతి చెప్పుకున్నారు వారు. నిజంగా గొప్ప గిఫ్ట్గానే నేను భావిస్తున్నాను. ముఖ్యంగా దాంతోపాటు కూడా సృజన సాహితీ సంస్థకు కూడా వారు చేసినటువంటి సృజనలో ఇది ఒక గొప్ప సృజన అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. జీవితంలో చాలా పనులు చేస్తుంటుంటారు, చాలా పనులు అలా మెయిన్ వర్క్ ఒకటి ఉంటుంది, చెప్పుకోదగ్గ పని ఒకటి ఉంటుంది, మిగతా పనులు దానికి సపోర్ట్గా ఉంటాయి, రాజులాగా ఉంటాయి, వాసులాగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇది చేసినటువంటి గొప్ప పనుల్లో ఈ కార్యక్రమం కూడా గొప్పదిగా నేను భావిస్తున్నాను. నేను తక్కువనే మాట్లాడుతున్నాను, నిజంగా కూడా తక్కువనే మాట్లాడుతున్నాను. దానికి ముందు నరసింహారెడ్డి గారు రాసినటువంటి ఒక రూపాయిని తీసుకొని అక్కడికి వెళ్ళి నేను బలం చేస్తాను. పాపాయి ఏచింది చూడు లోకానికి కొత్త భాష్యం, అమ్మాయి నవ్వింది చూడు ఉదయానికి ఇంత భాష్యం. ఏ భావనల అంతిమ సారము ఏమిటో తెలియదేలా, అమ్మమ్మ మూలింది చూడు తత్వానికి నూతన భాష్యం. ఈ పోయము ఈ సందర్భంగా నేను ఎందుకు అనుకున్నానంటే, పాపాయి ఏడవటం ఒక క్రియ, దానికి లోకానికి కొత్త భాష్యం అని చెప్పటం దాని తత్వం, ఈ క్రియకు అది ఒక తత్వం. అట్లాగే అమ్మాయి నవ్వటం ఒక క్రియ, దానికి ఉదయానికి వింత భాష్యం చెప్పటం ఆ అమ్మాయి నవ్వుకు ఒక తాత్వికత. ఏ భావన అంతిమసారం ఏమిటో తెలియదని చెప్పి అమ్మమ్మ మూలిగింది చూడు తత్వానికి నూతన భాష్యం అన్నాడు. నిజంగా అమ్మమ్మ మూలుగు అంటే ఇంట్లో అందరూ ఏదో పని చేస్తుంటాం, పట్టించుకోము, ఆమె మూలుగుతూనే ఉంటుంది, కానీ ఆ మూలుగులో ఏవో నిజాలు ఉంటాయి అనే తత్వం మనకు కనిపిస్తుంది. ఇదెందుకు చెప్పాను అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ పుస్తక ఆవిష్కరణ కూడా ఒక క్రియ, మరి ఈ క్రియకు కూడా ఒక తత్వం ఉంటుంది. అది ఏంటి అంటే ఏనుగువారి ఏనుగంత సాహిత్యం, ఏనుగువారి ఏనుగంత సాహిత్యం ఎలగ పండు రూపంలోకి ఒలిగినటువంటి సందర్భం ఈ పుస్తకం. ఎందుకంటున్నానంటే ఒక విషయం చూడాలి మనం ఇక్కడ. తెరిపిలేని వాన, నిజంగా అక్షరాల వాన.
తెరిపి బయట తెరిపి లేకుండా వర్షం కురుస్తుందో తెలియాలంటే బయటికి వెళ్ళి వానలో తడవాల్సిన అవసరం లేదు. కిటికీ నుంచి తొంగి చూస్తే అర్థమవుతుంది మనకు. ఇదెందుకు చెప్తున్నానంటే వారి సాహిత్యం అంతా ఎవరైనా చదవకపోతే, వారి సాహిత్యం అంతా ఎవరైనా చదవకపోతే, చదవడం వీలు కాకపోతే ఈ ఒక్క పుస్తకం చదవండి. పదమూడు పుస్తకాలు చదివినట్టే లెక్క ఇక్కడ. కాబట్టి బయట వాన కురుస్తుందో లేదో తెలవాలంటే వర్షంలోకి వెళ్ళి తడవాల్సిన అవసరం లేదు. లోపల ఉండి కిటికీ నుంచి చూస్తే మనకు అర్థమవుతుంది. వారి పదమూడు పుస్తకాలు చదవకపోయినా ఈ పుస్తకం వారి కిటికీ నుంచి వెళ్ళి ఆ పదమూడు పుస్తకాల్లో ఉన్నటువంటి సారాంశాన్ని తెలుసుకోవచ్చు. ఈ క్రియేటివిటీ చేసినటువంటి సృజనకి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఈ సందర్భంలో మీ అందరి ముందర మరొక్కసారి నరసింహారెడ్డి సార్ నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను.